అండి, మీకు కొన్ని వార్నింగ్ సైన్స్ చెప్తాను. ఇవి ఉన్నాయి అంటే లివర్ దొబ్బుతుంది అని అర్థం. ఒకటి yellowish discoloration eyes and urine, అంటే మీ కళ్ళు పచ్చగా అవుతుంది, వైట్ పొర పచ్చగా అవుతుంది, యూరిన్ పచ్చగా వస్తుంది. Pale coloured stools, motion yellow కలర్లో రావాల్సింది కలర్లెస్గా వస్తుంది. మూడోది అసైటిస్, పొట్ట ఇలా ఉబ్బుతుంది, వాటర్ జమ అవ్వడం వల్ల, ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల ఇంతగా ఉబ్బి మొత్తం వాటర్ జమ అవుతుంది. నాలుగోది ఇచ్చింగ్, బాడీ అంతా ఇచ్చింగ్గా ఉంటుంది, గోకుడుగా ఉంటుంది, బైల్ సాల్ట్స్ అక్యుములేషన్ అవుతాయి, దీనివల్ల గోకుడు పెడతా ఉంటుంది. ఐదోది పీడల్ ఎడిమా, కాళ్ళ వాపులు, పాదాల వాపులు ఉంటాయి ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల అండ్ టాక్సిన్స్ ఎలిమినేట్ కావు లివర్ పాడైతే, దానివల్ల పీడల్ ఎడిమా, కాళ్ళ వాపులు ఉంటాయి. ఇంకోటి బ్రూజెస్, బాడీ మొత్తం బ్రూజెస్ అవుతాయి, అంటే ర్యాషెస్ లాగా రెడ్ రెడ్గా బ్లడ్ క్లాట్స్ అయినట్టుగా ఉంటుంది. చిన్న కట్ అయినా కానీ ఎక్కువగా బ్లీడింగ్ అవుతుంది. వైటమిన్ కే డెఫిషియన్సీ వల్ల ఇలా అవుతుంది. క్లాటింగ్ ఫ్యాక్టర్స్ తక్కువగా ఉంటాయి లివర్ ఫెయిల్యూర్లో. ఇవి ఇంపార్టెంట్ సైన్స్. దీంతోపాటు వెయిట్ లాస్ ఉంటుంది. న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఉండడం వల్ల లివర్ ఎప్పటికప్పుడు టాక్సిన్స్ ఎలిమినేట్ చేయకపోవడం వల్ల టాక్సిన్స్ జమ అయిపోయి న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఉండి తిన్నది ఒంటికి పట్టదు, దాని దాంతో తెలియకుండానే వెయిట్ లాస్ అవుతారు, అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్ అంటారు. సో ఇవి వార్నింగ్ సైన్స్. ఇవి ఉంటే ఇమీడియట్గా మీరు డాక్టర్ని కలవాలి. Thank you.